పరమానంద తిన్న తర్వాత ఉప్పు అన్నం పెడితే ఎట్లా ఉంటుంది, ఆ విధంగా నా పరిస్థితి ఈరోజు ఉంది. స్వామివారి దివ్య సందేశం, మరి మురళి గారు విశ్లేషణ విన్న తర్వాత అసలు నేను ఏం మాట్లాడాలన్నా అయోమయ పరిస్థితిలో ఉన్నా. అయినా కానీ నాకు ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చినారు కాబట్టి కొన్ని విషయాలు మీతో పంచుకుందామనే ఆలోచనతో ఈ సాహసం చేస్తున్నాను. ఈరోజు లయన్స్ క్లబ్లో నేను మెంబర్గా ఉన్నాను. అయితే ఈరోజు లయన్స్ భవన్లో టీచర్స్ ఆనరింగ్ ప్రోగ్రాం పెట్టినారు. నేను అక్కడ పోయినాను. అయితే ఆలస్యం అవుతుంది సార్ అన్నారు. అయితే శక్తిపీఠంలో నాకు ముఖ్య అతిథిగా పిలిచినారు. మరి తప్పనిసరిగా నేను పోవాలంటే ఒక వ్యక్తి నాకు సలహా ఇచ్చినాడు, మీరు శక్తిపీఠంలో స్వామివారిని అడిగి ఈరోజు కార్యక్రమం రేపు పోస్ట్పోన్ చేసుకోండి, టీచర్స్ ఆనరింగ్ ప్రోగ్రామ్ అటెండ్ చేయండి అని చెప్తే నా మనసు ఒప్పలేదు.
నేను ఒక్కసారి ఈ ప్రోగ్రాం పోస్ట్పోన్ చేసుకుని టీచర్స్ ఆనరింగ్ ప్రోగ్రాం అటెండ్ అయితే జీవితంలో ఒక విలువైన అనుభూతిని కోల్పోతుంది అనేది నాకు ఇక్కడ వచ్చిన తర్వాత అర్థమవుతుంది. మరి చాలా సంతోషము. గౌరవనీయులు పూజ్యులు యజ్ఞనారాయణ గారు, shakti peetham వ్యవస్థాపకులు శాంతానంద గారు, వాళ్ళ పుత్రులు, మరి ఇక్కడ వచ్చిన shakti peetham భక్తులందరికీ కూడా ఒకసారి నమస్కరిస్తూ ఈ అవకాశాన్ని మీరు నన్ను ప్రసాదించిన దానికి నాకు చెప్పడానికి మాటలు రావడం లేదు. నేను చాలా గర్వంగా ఈరోజు ఈ అనుభూతిని పొందుతున్నాను. మరి మీకు తెలుసు, shakti peetham అనేది ఒక గొప్ప సంస్థ. ఈ సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు narayanpet లో నిర్వహిస్తున్నారు. నాకు కూడా శక్తిపీఠంతో అనుభూతి ఉంది. ప్రత్యేకంగా శాంతానంద స్వామి గారితో అత్యంత సన్నిహిత సంబంధం ఉంది. మరి narayanpet లో కొన్ని కార్యక్రమాలు shakti peetham ద్వారా నిర్వహిస్తున్నారు. అతి అద్భుతమైన కార్యక్రమాలు, ఎవరు కూడా ఊహించని రీతిగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో ఒకటి గోశాల నిర్వహణ చాలా గొప్ప విషయము. మరి అదేవిధంగా నిత్య అన్నదాన కార్యక్రమం, ఎవరు కూడా ఊహించని రీతిలో నిర్వహణ చేస్తున్న దానికి వీళ్లకు పాదాభివందనం చేస్తాం మనం. ఇది కాక అనేక కార్యక్రమాలు కూడా మీరు మరి ప్రత్యేకంగా గణపతి ఉత్సవాలు, మరి శరన్నవరాత్రి దసరా ఉత్సవాల్లో కూడా మీరు అద్భుతంగా నిర్వహించి ప్రత్యేకంగా మీరు ప్రవచన కార్యక్రమాలు పెడుతున్నారు. అది అత్యంత అభినందనీయము. నిన్న కూడా నేను ఇక్కడ వచ్చినాను, ఆ స్వామివారి చాలా అద్భుతంగా ప్రవచన ఇచ్చినారు. మరి ఈరోజు నా అదృష్టము, పూజ్యులు swami shanthananda గారి ప్రవచన రోజున నన్ను ముఖ్య అతిథిగా పిలవడము నా పూర్వజన్మ సుకృతమని నేను భావిస్తున్నా.
నేను అనుకున్నాను స్వామివారు కొన్ని విషయాలు మాట్లాడతారు అనే ఒక ఊహ నాలో ఉంది. స్వామివారు తన ప్రవచన ప్రారంభించిన తర్వాత మనకు ఇంద్రలోకంలో ఏముంది, చంద్రలోకంలో ఏముంది అనే విషయాలు చెప్పకుండా ఈ కలియుగంలో ఏముంది అని ప్రత్యక్షంగా ఇక్కడ జరుగుతుంది విషయాలు చెప్పడం చాలా అద్భుతంగా ఉంది స్వామి. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిత్య జీవితంలో ఒక వ్యక్తి జన్మించిన తర్వాత ఏ విధంగా వ్యవహరించాలా, ఎలా వ్యవహరించాలా అనే విషయాలు చాలా క్లుప్తంగా మీరు చెప్పిన దానికి మీరు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా స్వామి. మరి మీరు చేసే సేవలు, shakti peetham చేసే సేవలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా చెప్తున్నా ఉన్నా, స్వామివారు కూడా ప్రతిసారి చెప్తున్నారు, మానవ జన్మమే అతి గొప్ప జన్మం అనుకుంటే హిందువుగా జన్మించడం మన పూర్వజన్మ సుకృతం అనే మనం చెప్పుకోవాలా. మన హిందూ ధర్మం ఎంత గొప్పది అంటే, మనకు మన ధర్మం గొప్ప గురించి తెలియదు. దీనికి నేను ఒకటే ఉదాహరణ చెప్తాను. స్వామి వివేకానంద 1883లో వరల్డ్ రిలీజియస్ ఫోరంలో చికాగో పోయినారు. ఈయనకు అతి కష్టంగా అక్కడ పాల్గొనడానికి సమయం ఇచ్చినారు. అతి కష్టంగా లాస్ట్ స్పీకర్ ఓన్లీ 5 నిమిషాలు మాత్రమే టైం ఇచ్చినారు స్వామి గారికి. సరే, అందరు మాట్లాడినారు. స్వామి గారు సమయం వచ్చింది, స్వామి గారు పోయినారు. చూడండి, మన భారతదేశంలో హిందూలో జన్మించడం వ్యక్తి మాటలు ఎట్లా ఉంటాయి, విదేశాల్లో పుట్టిన మాటలు ఎట్లా ఉంటాయి. స్వామిగారు మైక్ తీసుకున్నారు. స్వామివారు తన సంభాషణను, తన స్పీచ్ను ఎట్లా ప్రారంభించారంటే, స్వామివారికి 5 నిమిషాలే టైం ఇచ్చినారు. స్వామివారు స్పీచ్ ప్రారంభించినారు. My dear brothers and sisters అనే తన ప్రవచన స్వామివారు ప్రారంభిస్తే, ఇంతకుముందు ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో, స్పీకర్స్ ఉన్నారో, వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆచార ప్రకారం, వాళ్ళ సంస్కృతి ప్రకారం my లేడీస్ అండ్ జెంటల్మెన్ అని ప్రారంభించారు. కానీ స్వామివారు మాత్రం my dear brothers and sisters అనే ప్రారంభిస్తే ఆ అంత పెద్ద హాలులో 1000 మంది, వెయ్యిల మందిలో చప్పట్లతో స్వామివారిని సన్మానించారు. ఎంతవరకు చప్పట్లు కొట్టారంటే మీరు ఆశ్చర్యపోతారు. 5 నిమిషాలు చప్పట్లతో స్వామివారిని అభినందించడం జరిగింది. 5 నిమిషాలు, 5 నిమిషాలు స్వామివారికి స్పీచ్ ఇవ్వడానికి టైం ఇస్తే స్వామివారు మొత్తం పలుకులకు స్వాగతం పలకడానికి 5 నిమిషాలు పడినాయి. అంత గొప్ప చరిత్ర. ఎందుకంటే స్వామి వాళ్ళు భారతదేశంలో ఒక హిందూగా జన్మించినారు కాబట్టి ఆ సంస్కారం, ఆ గొప్పతనం ఉంది. అలాంటి ధర్మంలో మనం కూడా జన్మించినాము. ఇంకోటి, స్వామివారు స్పీచ్ ఇస్తున్నారు. అక్కడ అనేక ధర్మ గురువులు గ్రంథాలు వచ్చినాయి, బైబల్, ఖురాన్, ఇతరితరకు వచ్చినాయి. స్వామివారు ఇట్లా మాట్లాడుతున్నారు. పక్కన అన్ని పురాణాలు, బైబల్, ఖురాణాలు, అన్ని గ్రంథాలు అక్కడ పెట్టినారు. అంటే ఆ ధర్మ సూచకంగా స్వామివారు గమనించినారు, మన హిందూ ధర్మ ప్రతీకగా భగవద్గీతను అక్కడ పెట్టినారు. భగవద్గీతను ఎక్కడ పెట్టినారు? లాస్ట్ బాటంలో పెట్టినారు. భగవద్గీతను లాస్ట్ బాటంలో పెట్టినారు. ఎందుకంటే హిందూ ధర్మం అంటే అంత చులకగా చూసి అది ప్రదర్శించడానికి కావాలనే దురుద్దేశంతో అక్కడ పెట్టినారు. స్వామివారు చిరునవ్వుతో చూసి ఒక స్టెప్ ముందు వేసి ఎక్కడైతే గ్రంథాలు పెట్టినారో అక్కడ దగ్గర సమీపంలో పోయి చెప్తున్నారు, హిందూ ధర్మ గొప్పతనం గురించి వివరిస్తూ, హిందూ ధర్మం ఎంత గొప్పది, ప్రపంచానికి మార్గదర్శనం చేసే హిందూ ధర్మం అని చెప్పి తన కుడి చేయితో భగవద్గీతను ముట్టి భగవద్గీతను లాక్కున్నారు. భగవద్గీతను కింద నుంచి లాక్కుంటే దాని మీద ఉన్న అన్ని గ్రంథాలు కూడా కింద పడిపోయినాయి. అన్ని గ్రంథాలు కూడా కింద పడిపోయినాయి. స్వామివారు చెప్పినారు, నేను భగవద్గీతను లాగితే మీ గ్రంథాలన్నీ కింద పడిపోయినాయి. భగవద్గీతనే పునాది, భగవద్గీత హిందూ ధర్మమే మీకు అందరికీ పునాది, అంత గొప్ప ధర్మం మన హిందూ ధర్మము అనే చాట్ స్వామి వివేకానంద గారు చెప్పినారు అప్పుడు. సరే, ఇప్పుడు మనము narayanpet గురించి మాట్లాడితే స్వామివారు మీరు అతి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు.
మరి ఇంతకుముందు అక్కడ మీరు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంచెలంచెలుగా ఎదిగి ఇలాంటి ఏసీ రూమ్లో మనం ఈరోజు కూర్చొని మాట్లాడుకుంటున్నాము. మరి అనేక కార్యక్రమాలు మీరు చేస్తున్నారు, చాలా సంతోషము. మరి మీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైతే మీ అనుకున్నారో ఆధ్యాత్మిక కేంద్రం, ఆధ్యాత్మిక నగరి, ఈ narayanpet కు ఒక ఆధ్యాత్మిక నగరంగా మార్చాలని మీ చిరకాల ఆకాంక్ష ఉంది. మీ చిరకాల ఆకాంక్ష ఉంది స్వామి వారు. మీలో పట్టుదల ఉంది, మీరు చేసే శక్తి సామర్థ్యం ఉంది, మీరు చేయగలుగుతారనే నమ్మకం నాలో ఉంది. ఎక్కువ సమయం నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలి. నేను ఇంతకుముందు ఒక ఫంక్షన్లో వచ్చినప్పుడు ఒక అద్భుతమైన విషయం గమనించాను నేను. స్వామివారు ఈ shakti peetham లో పనిచేసే వాళ్ళను, shakti peetham లో పనిచేసే వాళ్ళను కుటుంబ సమేతంగా వేదికపై పిలిచి సన్మానించడం మీ గొప్పతనానికి నిదర్శనం. అంటే మనమంతా ఒకటే. హిందూ ధర్మం ఏం చెప్తుంది? చిన్న పెద్ద యజమాని పనిచేసేవాళ్ళు కాదు, అది మీ సంస్కారం స్వామి. అయితే చాలా కార్యక్రమాలు చేసేది ఉన్నాయి. మరి మనము ఈ గణపతి ఉత్సవాల సందర్భంగా నేను అనుకుంటా narayanpet లో కనీసం 100-200 మండపాలు ఉన్నాయి. భక్తి కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా సంతోషం. అన్నదానం చేస్తున్నారు, చాలా సంతోషం. నేనేమంటానంటే ఇలాంటివి మరి మీకు తెలుసో లేదో, లాల్ గంగాధర్ తిలక్ అని గొప్ప స్వాతంత్ర యోధుడు మహారాష్ట్రలో జన్మించినాడు. బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మనం స్వాతంత్రం సంపాదించాలనే సంకల్పం. ఆయన స్లోగన్ ఏముండే, మహారాష్ట్రన్ ఆయన స్వరాజ్య మాజా జన్మ హక్కు అహే అన్నాడు. స్వరాజ్య మాజా జన్మ హక్కు అహే, స్వతంత్రము నా జన్మ హక్కు అని చాటిన మహా గొప్ప వ్యక్తి బాల్ గంగాధర్ తిలక్. బాల్ గంగాధర్ తిలక్ ఆలోచించినాడు, స్వరాజ్యం మనం సాధించాలంటే ప్రజల భాగ్యస్వామ్యం ఉండాలా, చాలా అవసరము. ప్రజల భాగస్వామ్యం ఉండాలంటే ఏం చేయాలా అనే ఆ పెద్ద మనిషికి, ఆ స్వతంత్ర యోధుడికి ఒక ఆలోచన వచ్చింది. గణేష్ ఉత్సవాలు ప్రారంభించిన మహా వ్యక్తి బాల్ గంగాధర్ తిలక్.
ఉద్దేశము అందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలా, హిందూ ధర్మం గొప్పతనం చాటాలా. ఇప్పుడు హిందూ ధర్మం గొప్పతనం చాటాలంటే మనమంతా ఇక్కడ వచ్చినాము. కారణమేమి? మనకిక్కడ కార్యక్రమాలు నడుస్తున్నాయి కాబట్టి ఒక గొప్ప వేదిక మనకు బాలగంగాధర్ తిలక్ వాళ్ళు ఇచ్చినారు. దాన్ని మనము ఆయనకు రుణపడి ఉన్నాము. అయితే నేనేమంటానంటే ఇవి ఇతర కార్యక్రమాలతో పాటు ధర్మ జాగృతి, మన సనాతన ధర్మ గొప్పతనము, మన ఆధ్యాత్మిక చింతన గురించి ప్రవచన.